నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
భలే పాప నుంచి కొంచెం తెలుసు. అదృష్టవంతులు కానీ దసరా బుల్లోడు కూడా నాకు తెలీదు. అది నిప్పని తెలిస్తే ఎలా వెళ్తాను నేను?
అవును, నిజం. అది
వెళ్ళను కదా. ఇవన్నీ కాకుండా ఇది పిక్చర్ అని తెలిసి దశావతారం అని తమిళ్లో ప్రహ్లాదుడి క్యారెక్టర్, అంటే అన్ని అవతారాల గురించి చెప్తూ ప్రహ్లాదుడు కూడా వస్తుంది. పాములు చుట్టేసుకోవాలి కదా, పాము నిజంగానే దానికి కూరలు తీసేశారు,
తీసినా కానీ భయంగా ఉంటుంది కదా.
దాన్ని ఎట్లా ఉంటుంది, అది వచ్చి నన్ను చుట్టేసుకుంటుంది మొత్తం. షార్ట్ కట్ అయింది, అది వెళ్ళిపోవాలి, అది రావట్లేదు రావట్లే.
పాము కూడా రావట్లేదు.
నేను కళ్ళు మూసుకొని అలాగే నిద్రలోకి వెళ్ళిపోయాను. నాకు తెలుసు అది షూటింగ్ అని తెలుసు, పాము వస్తుందని తెలుసు. నేను నిద్రలోకి వెళ్ళిపోయా. మా అమ్మ సెట్ బయటకు పెట్టేశారు మా అమ్మని, లోపలైతే బాధపడతారు తల్లిని కదా చూస్తే అని చెప్పి.
అమ్మో కష్టం కదా ఆవిడికి,
డైరెక్టర్ గారు ఎంతసేపు రావట్లేదు, కట్ అయిన తర్వాత రావాలి అని చెప్పేసి మళ్ళీ కెమెరా ఆన్ చేసి పాముని మెల్లిగా తీస్తున్నారు. కేఎస్ గోపాలకృష్ణ గారు ఆయన తీస్తూ ఉంటే ఆయన మెల్లిగా చుట్టేసుకుంది పొట్టకి, ఆయనకి చుట్టేసుకుంది.
ఆయనకి ఆ పాము.
ఇంకంతే మూడు పర్లీలు కొట్టారు. పల్టీలు కొట్టేసి షార్ట్ కట్ అయింది. వచ్చి నన్ను అమాంతం ఎత్తేసుకొని, అమ్మా ఎలా ఎలాగైనా నువ్వు నిద్రపోయావు హాయిగా, పాము చుట్టేసుకుంది కదా అంటే, అది షూటింగ్ అని తెలుసు కానీ పాము వెళ్ళిపోయింది అనుకున్నాను మా అమ్మ.
అమ్మా నిజ నిజంగానే ప్రహ్లాదుడు ఆవహించినట్టు అయింది మీకది.
అలాగే ఆదిపరాశక్తి అని ఒక తమిళ పిక్చర్లో మీనాక్షి క్యారెక్టర్, చిన్నది మీనాక్షి వేషం. అందరూ మీనాక్షి క్యారెక్టర్తో మా అమ్మ ఆ రోజు రాలే, ఇంటికి వెళ్ళా. నాతో పాటు మా చిన్నమ్మ వచ్చేవారు ఎక్కువగా. అటు తీసుకొని వెళ్ళారు, ఇంటికి తీసుకెళ్ళారు. ఇంటికి తీసుకెళ్తే మా అమ్మ ఇలా వస్తుంది అని చెప్పి కా ముందుగా తెలుస్తుంది కదా, గుమ్మడికాయ అంతా.
ఎర్రనీళ్ళు,
సరే మా అమ్మ అంటే అమ్మ కదా, కూతుర్ని కొంచెం అసలు ఆ కాలనీలో అందరూ కూడా దిశ తీయడం, నీళ్లు పోయడం, వార్ చేయడం అట్లా చేశారు.
అమ్మవారిని ఊరేగించి.
అంత ఏంటి ఇంత పవర్గా ఇంత ఇదిగా చేశారా అని చెప్పి నేను అనుకున్నా. కానీ వాళ్ళందరూ ఆశీర్వాదం ఉండబట్టే నాకు ఇట్లా క్యారెక్టర్స్ రావడం, ఇలా మంచి పేరుతో అన్నీ ఫిలింఫేర్ అవార్డు కూడా తీసుకున్నా భలే పాపకి, నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర తీసుకున్నా ఆ రోజుల్లో.
కానీ మీరు చెప్తుంటే మాకు అసలు వినడానికి ఒళ్ళు జలదరిస్తుంది అసలు.
<laughs> చాలా వచ్చేసింది.
పాముతో చేయడం నిజంగా నోము సినిమా చూసినప్పుడు అనుకున్నామే, చంద్రకళ గారికి కళ్ళ మీదకి వస్తుంది, కానీ పోనీ ఆవిడ వయసులో పెద్ద, ఏదైనా కూరలు పీకినా పాము పామే కదా ముట్టుకోవడానికి అది.
అదో అదొక్కటే కాదండి, కేరళలో నీళ్ళలో పడుకోబెడతారు, ఏనుగులతో తొక్కించమంటారు కదా, ఏనుగులు వచ్చి అది అందులో కేరళలో అనమాట ఆ పిక్చర్. ఇలా కాలు ఎత్తితే నాకు కళ్ళు తెరవాలి, కళ్ళు తెరిస్తే హరి నారాయణ నారాయణ అనాలి, కళ్ళు తెరిస్తే కాలు కనపడుతుంది.
అవును,
అయినా నారాయణ నారాయణ అనాలి నేను. మళ్ళీ టేక్ ఇదైతే అక్కడ అంతా లాస్ అవుతుంది. మనకి అప్పుడే కొంచెం ఊహ తెలుస్తుంది, ఇది పిక్చరు, ఇది రీలు, ఇది ఇలాగా అని చెప్పేసి. సో నేను కూడా వాళ్ళకి ఇదయ్యాను. అది ఎంతసేపటికి తీయదు కాలు, మాటివాడి పైనే ఉన్నాడు. ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్గా కాలు వేస్తే ఏమన్నా ఉందా అనుకునేది తర్వాత అనుకున్నా.
ని- నిజంగానే అట్లా కాదు, ఇప్పుడు మనం సరదాగా అనుకున్నా కానీ ఆ పాత్ర వేసినందుకు కానీ ఆ శ్రీహరి రక్షించకపోతే వీటి నుండి బయటపడలేరు.
నిజమే, దేవుడే ఉన్నాడు.
నిజం, ఎందుకంటే ఏమీ తెలియని వయసు మీది. నిజంగా వినడానికి చెప్తున్నాం కదా, భయం వేస్తుంది మాకు, మీరు ఎలా నటించారా అనిపిస్తుంది.
అది నాకు నిజంగా ఎందుకంటే గజేంద్రుడు కదా,
గజేంద్ర మోక్షం.
అది అనిపించింది. అలాగే నాకు ఆ గజేంద్రుడు మొన్న ఈ మధ్యన కూడా నేను ఒక గుడికి వెళ్ళాను తిరుచిలో, వెళ్తే ఏనుగురు చేత ఆశీర్వాదం అయింది నాకు.
పోన్లేండి, మంచిది అది. ఆ పాత్ర వేసినందుకు గాను ఆ దేవుడే రక్షించాడు అనుకోవాలి.
అంతే అంతే అంతే.
ఇప్పుడు మీ కెరీర్ అయిపోతే కనుక యాక్చువల్గా మేము విన్నంతవరకు మీ నాన్నగారు ఫైట్ మాస్టర్ మీరు అన్నట్టుగా, అసలు నాన్నగారి కెరీర్ ఎట్లా వచ్చింది?
అవును అవును.
ఎందుకంటే ఆయన నుంచే మీరు వచ్చారా సినిమాలోకి, మీ నుంచి నాన్నగారు వచ్చారా?
లేదండి, లేదు లేదు. నాన్నగారు ఫస్ట్ ఆయన గుంటూరులో ఎక్సర్సైజ్ ఇన్స్పెక్టర్గా చేసేవారు. చేస్తే ఏదో పిక్చర్ షూటింగ్ నాకు గుర్తులేదు, రామారావు గారు, దేవిక గారు వీళ్ళందరూ పిక్చర్ అక్కడ గుంటూరులో అయితే నాన్నగారిని అప్పుడు పోలీస్ ఇది పెట్టేవాళ్ళు, బందోబస్తు చేసేవాళ్ళు.
అవును, ఎక్సైజ్ వాళ్ళంటే అదే కదా చేసేది,
నాన్నగారిని బందోబస్తు చేసేవాళ్ళు. చేసినప్పుడు వీళ్ళు నాన్నగారు వెళ్ళారు. నా అంటే అప్పట్లో అసలు నందమూరి గారు అంటే ఇంకా అసలు ఫ్యాన్ కదా, వేరే ఇంకేముంది, కొబ్బరికాయలు కొట్టడం, ఆడతాం కదా, ఇది చేయడం.
వేరే లేదు అసలు ఇంకా. అవును,
ఇప్పటికీ ఉందండి ఇది, నేను చూశాను కదా. ఆయన అంటే పడి చచ్చిపోతాం. నేను కూడా, నాకు కూడా చాలా చాలా ఇష్టం. ఫస్ట్ అసలు మా ఇంట్లో మా నాన్నగారు మా నాన్నగారు ఫస్ట్ లేకగానే ఆయన ఆయన ఫోటో చూస్తారు. ఎందుకంటే ఆయన పెట్టింది నేను నా లైఫ్ అని చెప్పి. ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను అప్పుడు సార్ గీరు లేరు కదా, అయ్యా అయ్యా నేను నాకు ఇష్టము పిక్చర్లో యాక్ట్ చేయడం, నేను వస్తాను, నాకేమైనా ఇప్పిస్తారా అని చెప్పారు.
సారు లేవు అప్పటికి, అయ్యా బాబు అంతే, బాబు గారు లేకపోతే
నువ్వు వచ్చే సాంబు సాంబు అనేవారు, సాంబయ్య వచ్చేసాను. ఇంకంతే. నాన్నకి నానమ్మకి తాతయ్యకి కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు. అప్పటికి మ్యారేజ్ అయింది.
వెళ్ళిపోయారు, మెడ్రాస్ వెళ్ళిపోయారు.
అమ్మ కూడా నేను చెన్నై వెళ్తున్నాను అని చెప్పారు, అంతే వచ్చేస్తారేలే మళ్ళీ అనేసి అనుకున్నా. అక్కడికి వెళ్ళిపోయి ఇలాగా పిక్చర్స్లో శాంతి నివాసం ఫస్ట్ పిక్చర్ స్టంట్ మాస్టర్గా ఇదయ్యారు. అంతకుముందు రాఘవల్ మాస్టర్ గారు అని ఉండేవారు, ఆయన దగ్గర నేర్చుకున్నారు ఫైటింగ్ అదంతా నేర్చుకుని రామారావు గారు పిక్చర్స్లో ఎక్కువ మటుకి క్యా చిన్న వేషం అన్నా వేసేవారు. అలాగా ఫైట్ మాస్టర్ అయ్యారు.
నాన్నగారు వేసిన సినిమాల పేర్లు కొన్ని చెప్పండి, ఎందుకంటే చిన్న వేషం అంటే గుర్తుపెట్టుకోవడం కష్టం కదా, అందుకంటున్నా.
ఓకే. అంటే వే వేషాలు తెలియదు కానీ ఫైట్ మాస్టర్గా ఆయన కొండవీటి సింహం చేశారు. ప్రతిఘటన అంటే ఈ మధ్యన చేసినాయి. పాత సినిమాలు చాలా ఉన్నాయండి. తాతమ్మ కళలో ఒక సాంగ్ చేయించారు రామారావు గారే.
ఓహో!
వేరే వేరే డాన్సర్ని తీసుకొచ్చి చేస్తుంటే అతను చాలా బక్కగా ఉండి నచ్చలేదు. తాతమ్మ కళ ఒక పిక్చరు మీకు దాంట్లో వస్తారు కదా, అందరూ వచ్చి ప రైతులందరూ వచ్చేసి పా పంట వచ్చింది పాట, ఆ పాటకి నాన్నగారు వేసి చూపించారు అతనికి.
అవును. భానుమతి గారును. ఓహో!
వేసి చూపిస్తే నువ్వు వేసుకో, నువ్వు ఆ వేషం వేసుకొని రా అని చెప్పారు.
అంటే స్టంట్ నుంచి డ్యాన్స్ కూడా చేసేసారు.
ఆ పిక్చర్లో చేయించారు ఈయనే, రామారావు గారు చేయించారు.
<chuckles>
చేస్తే అప్పుడు అందులో బాగా క్లిక్ అయ్యారు. కానీ తర్వాత పిక్చర్స్లో, తర్వాత గిరిబాబు గారి పిక్చర్లో దేవతలారా దీవించండిలో నాన్నగారి ఫైట్స్. అలాగా గిరిబాబు గారికి కూడా బాగా తెలుసు నాన్నగారు అంటే. అలాగా చా అలాగా దాసనారాయణరావు గారి డైరెక్షన్లో, రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో చాలా పిక్చర్స్ చేశారు. ప్రతిఘటన, తర్వాత రేపటి పౌరులు, భారతనారి, భారతనారిలో టి కృష్ణ గారు క్యారెక్టర్ కూడా ఇచ్చారు.
టి. కృష్ణ గారివి. ఓహో!
దానిలో స్టేజ్ మీద ఎక్కి ఒక మినిస్టర్ వస్తే మాట్లాడే ఇది కూడా ఇచ్చారు. టి కృష్ణ గారు అంటే రామారావు గారి తర్వాత టి కృష్ణ గారితో చాలా క్లోజ్గా ఉండేవారు నాన్న. ప్రభాకర్ రెడ్డి గారితో, లక్ష్మీ దీపక్ డైరెక్టర్ గారితో, వీళ్ళందరితో. నాకు రెడ్డి గారు అంటే ఇంకొకటి చిన్న సిచ్యువేషన్ చెప్తా. నాకు నేషనల్ అవార్డు ఇచ్చినప్పుడు వచ్చేసి ఇంటికి వచ్చి మరచొంబు ఇచ్చారు. నా దగ్గర ఇప్పటికీ ఉంది, పిఆర్ అని ఉంటుంది దాని మీద, ప్రభాకర్ రెడ్డి గారు అని.
ఓహో! <chuckles> ఆ!
కానీ నాన్నగారు ఎక్కువ ఆయన్ని రెడ్డి గారు అనే పిలుస్తారు. నేను కూడా అలాగే పిలిచేదాన్ని, రెడ్డి గారు అనేదాన్ని.
మావయ్య. <laughs>
ఆయన్ని మావయ్య అనేదాన్ని కాదు, ఎందుకో తెలియదు కానీ రెడ్డి గారు అనేదాన్ని.
ఆ!
మేము ఇన్ని పిక్చర్స్ చేసాం, అప్పటికే ఆయన మంచి విలన్గా చేస్తారు కదా. నీకు మంచి అవార్డు వచ్చిందమ్మా అంటే చాలా సంతోషం వేసింది. ఆయన వచ్చి నాకు ఆ మచ్చంలో మంచిగా ఎలా అన్ని వాటర్ వేసి తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్.
ఎంత మంచి ఆయన, చాలా మంచిగా,
అదే మిమ్మల్ని అందరూ గారం చేశారు. అందరూ తలో బహుమతి ఇచ్చారు.
బాగా అండి, బాగా బాగా బాగా
<chuckles> మామూలుగా కాదు. చైల్డ్ ఆర్టిస్ట్‌గా చేస్తే అదొక ప్లస్ పాయింట్ అన్నమాట.
చాలా అందరూ ప్లస్ పాయింట్.